Hi friends, AKTV Malupu TV ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిత్యం అందుబాటులో ఉండే ఛానల్ని ఆదరించండి. మీ దగ్గర ఉన్న సమాచారాన్ని ఈ ఛానళ్లకు పంపండి.
రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి భూమి హక్కు చట్టము అనేది ప్రజా వ్యతిరేక చట్టము. ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని ఒక ప్రొద్దుటూరులోనే కాదు, కడప జిల్లాలోనే కాదు, యావత్ రాష్ట్రంలోని అందరూ అడ్వకేట్స్ అందరూ కూడా వ్యతిరేకించడం జరుగుతూ ఉంది. ఈ భూమి హక్కు చట్టాన్ని రద్దు చేయకపోతే ఈ ఉద్యమాన్నే మేము ప్రజా ఉద్యమం కూడా మార్చడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ చట్టం వలన ఎక్కువగా నష్టపోయేది దళిత గిరిజన ప్రజలు ఎక్కువగా నష్టపోతారు. దీనివలన యజమాని, నిజమైన యజమానికి హక్కు లేకుండా పోతుంది ఈ భూమి మీద. కాబట్టి ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలా. ఇంకొకటి ఏంటంటే ఈ చట్టం వలన ప్రజల్లో కూడా చాలా వ్యతిరేకత ఉంది. ఇంకా ప్రజలు ముందుకు రాలేదు. వాళ్ళలో కూడా అవగాహన తీసుకొని వచ్చి ప్రజల్లో కూడా ఈ ఉద్యమంలో వాళ్ళు కూడా పాల్గొనేటట్లు చేయడం మా బాధ్యత. తప్పకుండా అది చేస్తారు. కానీ మా ఉద్యమం వల్లనే ఈ చట్టము రద్దు అవుతుంది అనేది ఉద్దేశంతోనే మేము చేస్తున్నాం. అటు కానప్పుడు మేము ప్రజల్లోకి కూడా తీసుకెళ్ళి ప్రజా ఉద్యమంగా మార్చబడుతుంది. మొత్తం యావత్ భారతదేశంలో ఎక్కడా లేని చట్టాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రంలో ప్రవేశపెట్టడం ప్రజల యొక్క ఆస్తులకు నిజమైన రక్షణ లేకుండా పోతుంది ఈ చట్టం వలన. కాబట్టి ప్రజల ఆస్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజల అందరిది ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా పాల్గొనాలి ఈ ఉద్యమంలో, ఈ చట్టాన్ని వ్యతిరేకించాలి, ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. ఏదో మన హైకోర్టు స్టే ఇచ్చింది కదా అని మనం ఈరోజు విశ్రాంతి తీసుకోకూడదు. ఈ చట్టం రద్దు అయ్యేటంత వరకు, ఒక శాశ్వత పరిష్కారం జరిగేటంత వరకు కూడా మనమందరము కలిసికట్టుగా నిరంతరము పోరాడుతూనే ఉంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ప్రజలందరికీ కూడా నా మనవి ఏమిటంటే దీన్ని మీరందరూ కూడా మీ ఉద్యమంగా తీసుకొని మాతో పాటు సహకరించి ఈ ఉద్యమంలో పాల్గొనాలని ప్రజలకందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం.
ప్రొద్దుటూరు జిల్లా కోర్టు పరిధిలోని ప్రొద్దుటూరు బార్ అసోసియేషన్ ప్రెసిడెంటు మరియు సభ్యులు, అలాగే జమ్మలమడుగు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సభ్యులు, కమలాపురం ప్రెసిడెంటు మరియు సభ్యులు, మైదుకూరు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సభ్యులు అందరూ కలిసికట్టుగా ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ కొంచెం ఎక్కువ ఎక్కువ తక్కువ జరుగుతూ ఉన్నాయి.
ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఒకటి తీసుకొచ్చి పెట్టింది. ఏమాత్రము కూడా సమస్యలు లేని, ఎటువంటి ఇబ్బందులు లేని ఆస్తులు కూడా ఈ యాక్ట్ వల్ల సమస్యలు ఇబ్బందులు వచ్చే పరిణామము తీసుకొచ్చి పెట్టినారు. తరతరాలుగా అనుభవించే ఆస్తులను కూడా ఈరోజు నమోదు చేయించుకోవాలా ఒక పర్టికులర్ టైం లోపల. అలా చేయించుకోకపోతే ఎవరు ముందుకు వచ్చి నమోదు చేయించుకుంటే వాళ్ళకు హక్కులు పోయే విధంగా చట్టం తీసుకొచ్చి పెట్టినారు. ఇది కేవలం ల్యాండ్ మాఫియాకు అనుకూలంగా తీసుకొచ్చిన చట్టము. అలాగే సామాన్య ప్రజలు కూడా ఏదైనా వాళ్ళ ఆస్తిపాస్తుల ఇబ్బందులు వస్తే ప్రాంతీయ కోర్టులలో ఆశ్రయించి దానికి ఒక చట్టపరమైన పరిష్కారం తీసుకునే వాళ్ళు. ఈ రోజు ఈ చట్టం వల్ల ఈ చట్టపరమైన పరిష్కారానికి కూడా నోచుకోకుండా, కోర్టులను కూడా ఆశ్రయించకుండా అవినీతి పరులైన అధికారుల ముంగిటకు పోయి వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడే విధంగా ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది. అంటే ఏ విధంగా కూడా న్యాయ హక్కులను కాలరాయడము, ప్రజా హక్కులను కాలరాయడం, ప్రజల ఆస్తి హక్కులను కాలరాయడం, ఏమాత్రము చట్టము తెలియని వ్యక్తుల చేతుల్లో ఈ చట్టాన్ని తీసుకెళ్లిపోయి పెట్టి దానిపైన ఒక తీర్పులు ఇవ్వమని చెప్పడము, ఇలాంటి దురదృష్టకరమైన పరిస్థితులలో ఈ చట్టాన్ని రూపొందించి అన్ని విధాలుగా ప్రజలను దగా చేసే విధంగా ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది తీసుకొచ్చి పెట్టినారు. రాజ్యాంగ విరుద్ధమైన చట్టం ఇది. అదేవిధంగా న్యాయ వ్యవస్థకు విరుద్ధమైన చట్టం ఇది. ప్రజల ఆస్తుల పాస్తులకు కూడా విరుద్ధమైన చట్టం ఇది. పౌర హక్కులకు సంబంధించి కూడా విరుద్ధమైన చట్టం ఇది. అన్ని విధాలుగా కూడా ఈ చట్టము ప్రజల మధ్య అమలుకు నోచుకోని చట్టం ఇది. మరి ఇలాంటి చట్టాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం న్యాయవాదులే కాదు, ప్రజా సంఘాలు కూడా పోరాటం చేస్తూ ఉన్నాయి. హైకోర్టులో కూడా పిలిచి వేయడం జరిగింది. అలాగే అన్ని చోట్ల కూడా ప్రతి బార్ అసోసియేషన్లో రిలే నిరాహార దీక్షలు, ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని బార్ అసోసియేషన్ తరఫున, అన్ని బార్ అసోసియేషన్ల తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇప్పటికైనా కూడా ఈ చట్టాన్ని రద్దు చేస్తూ మీరు ఉత్తర్వులు దయచేయండి. సాఫీగా జరిగిపోయే పరిపాలనా వ్యవస్థ, న్యాయ వ్యవస్థ కూడా ప్రజలకు అన్ని విధాలుగా అందుబాటులో నడుస్తుంది. ఈ కొత్త చట్టం వల్ల ప్రజలందరూ కూడా అన్ని విధాలుగా నష్టపోయే పరిస్థితులు వస్తున్నాయి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వము చేయడం దురదృష్టకరం అని చెప్పేసి మేమందరం భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణం రద్దు చేస్తుందని ఆశిస్తా ఉన్నాం.
నా పేరు మునుసుబ్బారెడ్డి, జమ్మలమడుగులో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇప్పుడు రాష్ట్రంలోని అడ్వకేట్లు అందరూ కూడా ఒక చట్టం తయారు చేసి దానికి వ్యతిరేకంగా ఇది చట్టబద్ధమైనది కాదు, చట్టానికి వ్యతిరేకమైనటువంటి చట్టము రద్దు చేయమని అందరూ ఉద్యమాలు చేస్తున్నా కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నాడు. ఆయన ఎందుకంటే దోపిడీదారులకు వాళ్లకు వాకిలు తెరిచినారు, మీ ఇష్టం వచ్చినట్టు దోపిడీ చేసుకోండి, మీరు ఇష్టం వచ్చినట్టు భూములు ఆక్రమించుకోండి, ఈ విధంగా ఏమైనా కోర్టు అంటే ఆయనకు అసలే గౌరవం లేదు.
ఆయన హయాములో సుప్రీంకోర్టు, హైకోర్టు తిరగడమే సరిపోయింది 4 ఏళ్ళు. ఎక్కడ కూడా చట్టాన్ని కోర్టును గౌరవించిన వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తి ఈ చట్ట వ్యతిరేకమైన చట్టాలు చేసినా కూడా నన్ను ఎవరు ఏమనరు అనే పద్ధతిలో చట్టాన్ని తయారు చేశారు. కాబట్టి మేమందరము ఈ రోజు ప్రొద్దుటూరులో అన్ని బారు చుట్టుపక్కల ఉన్నట్టు బారు అసోసియేషన్లు అందరూ వచ్చి ఇక్కడ ఒక నిరసన తెలిపినాము. ఈ నిరసనకు అనుగుణంగా ఆయన ఈ చట్టాన్ని మానిపించుకుంటే ఆయన కూడా రాబోయే కాలంలో బాగుంటుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
నేను ఆబిద్ హుసేన్, ప్రొద్దుటూరు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ను. ఈ టైటిలింగ్ యాక్ట్ అనేది కాన్స్టిట్యూషన్కు వ్యతిరేకంగా ఉంది, న్యాచురల్ జస్టిస్కు కూడా చాలా వ్యతిరేకంగా ఉంది. యావత్తు భారతదేశంలో ఎక్కడ అమలు చేయని చట్టాన్ని మన ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేయడం అనేది ప్రజలకు చాలా అన్యాయమైన చట్టం ఇది. ఈ చట్టాన్ని ప్రతి ఒక్కరూ దాదాపు అందరూ నష్టపోతారని ప్రజల శ్రేయస్సు కోసము మన అడ్వకేట్ల సంఘాలు, వేరే సంఘాలందరూ కలిసి ప్రజా శ్రేయస్సు కోసం ఈ నిరసనలు, ఈ ర్యాలీలు ఇలాంటి అన్నీ చేపట్టి ఈ చట్టాన్ని రద్దు కోసం ప్రయత్నం చేయాలని కోరుచున్నాం.
నా పేరు జేకేచారి, మైదుకూరు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇప్పుడు టైటిలింగ్ యాక్ట్ వచ్చేసి ప్రతి ఒక్కరికి, సామాన్యులు కాంచి న్యాయవాదులకు కానీ అందరికి కూడా ఇది వ్యతిరేకమైనటువంటిది. దీంట్లో స్వలాభాలకు టైటిలింగ్ యాక్ట్ అంటే ఒక చట్టం చదివి ఉండని వ్యక్తి, ఏమి చట్టం తెలియని వ్యక్తి, వాళ్ళు ఏమైతే ఉందో దాని గురించి చట్టం కూడా తెలియదు అతనికైతే. ఇంతకు ముందు మనం పూర్వం చూసినాము, అందరికి కాడికి పోయి ఇచ్చినట్టయితే టైటిల్ కోసం మీరు కోర్టుకు అప్రోచ్ అయ్యి డిసైడ్ చేసుకోండి అని చెప్పడం జరుగుతూ ఉన్నది. జేసీ కోర్టులు అయితేనేమి, మిగతా కోర్టులు అయితేనేమి. అలాంటిది వాళ్ళకు మాకు తెలీదు, కోర్టును అప్రోచ్ కావాలని చెప్పినటువంటి వాళ్ళు న్యాయాన్ని ఏ విధంగా చెప్పగలరు అనేది కూడా ఆలోచించాలా. వాళ్ళకు చట్టం తెలీదు. టైటిలింగ్ యాక్ట్లో ఇది వచ్చేసి ఒకరికి రాజకీయ పార్టీకి తొత్తుగా ఉండి ఎవరైతే పరిపాలిస్తారో వాళ్ళు చెప్పిన అనుసారము ఎవరికి కావాలంటే వాళ్ళకు వచ్చేసి ఒకరికైతే టైటిల్ ఇవ్వమని వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ మాటలకు వస్తుంది, కానీ కనీసం రికార్డ్ అనేది కూడా బయటకు వచ్చేదానికి ఛాన్సెస్ లేవు. అందుకు కాబట్టి ఈ టైటిలింగ్ యాక్ట్ వల్ల ప్రజలు చాలా నష్టపోయేదానికి ఎంతైనా అవకాశం ఉంది. కాబట్టి మరి ప్రొద్దుటూరు న్యాయవాదులు, జమ్మలమడుగు, మైదుకూరు, కమలాపురం న్యాయవాదులు అందరూ ఇదే విషయాన్ని ప్రజలకు అందరికీ తెలిసి వాళ్ళు కూడా సంఘాలు కూడా ఈరోజు ముక్కంటిగా ఇది దీన్ని వచ్చేసి వ్యతిరేకించడం జరుగుతుంది. దీనివల్ల రాష్ట్రంలో అనేక అరాచకాలు, ఒకరి ప్రాపర్టీ మీద ఒకరికి ఎలాంటి భద్రత లేకుండా పోయి మానవుని సామాన్యమైన జీవనాన్ని కూడా ఇది ఏ విధంగానైనటువంటి అన్ని విధాలుగా ఇబ్బందికి తోడ్పడుతుంది. కాబట్టి చట్టము చదివి చట్టము చేసి వాళ్ళు టైటిల్ను డిసైడ్ చేస్తే బాగుంటుంది. కానీ ఏమీ లేనటువంటి ఆడికి పోయి ఎవరో ఫోన్ చేసే వాళ్ళు టైటిల్ డిసైడ్ చేసేది ఇది అన్యాయమైనటువంటి. అందుకు కాబట్టి ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని కోరుకుంటాను.
నా పేరు రెడ్డి మారుతి ప్రసాద్, ప్రొద్దుటూరు బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడిని. ఈ దినము ఇంత జనసమూహం వచ్చేదానికి కారణం ఏమంటే, యాక్ట్ 27 ఆఫ్ 2023 కింద భూ యాజమాన్య హక్కు చట్టానికి వ్యతిరేకిస్తూ న్యాయవాదులు ప్రొద్దుటూరు బార్ అసోసియేషను, కమలాపురం, జమ్మలమడుగు, మైదుకూరు ఇన్ని సంఘాల నుంచి రావడము చాలా ఆనందదాయకము. ముఖ్యంగా ఈ ఏపీ టైటిలింగ్ యాక్ట్ ప్రకారము ఒక చట్టం మీద ఎటువంటి అవగాహన లేని వ్యక్తులు డిసైడ్ చేయాలనేటువంటిది ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. మీడియా మిత్రులకు ముఖ్యంగా నేను తెలియజేసేది ఏమంటే, రాష్ట్రంలో 151 జిల్లా న్యాయస్థానాలు, 131 సీనియర్ సివిల్ జడ్జి కోర్టులు, 271 జూనియర్ సివిల్ జడ్జి కోర్టులు, ఈ కోర్టులతో పాటు 553 మండల న్యాయ సేవాధికార సంస్థలు కూడా ఉన్నాయి. అంటే 1106 న్యాయస్థానాలు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి సివిల్ డిస్ప్యూట్ను తేల్చాలని ప్రభుత్వం వాళ్ళు ఏర్పాటు చేస్తే, కేవలం ఈ చట్టం వల్ల 23 మంది మాత్రమే టైటిలింగ్ ఆఫీసర్లు తీర్మానం చేస్తారా? ఇది రాష్ట్ర ప్రభుత్వము గమనించాల్సిన విషయం. 1106 మంది తేల్చలేని సమస్యల పరిష్కారానికి కేవలము 23 మంది మాత్రమే తేల్చాలనేటువంటి సుసాధ్యం. మరి ఒక విషయం ఏమంటే, ఈ టైటిలింగ్ యాక్ట్ ప్రకారము ఎటువంటి స్థిరాస్తి అయినా కానీ రిజిస్టర్ నమోదు చేసుకోవాలా. ఆల్రెడీ నా పేరుతో ఒక ఆస్తి ఉందనుకుంటే నేను కూడా పోయి ఆ రిజిస్టర్ నమోదు చేసుకోవాలా. నేను నమోదు చేసుకోలేకపోతే 2 సంవత్సరాల లోపల దాన్ని నాకంటే ముందు ఎవరైనా కానీ ఆస్తి నాదే అని రిజిస్టర్ చేసుకుంటే అది అతనికి శాశ్వతంగా పరిష్కారం అయిపోతుంది, అతనికి ఆస్తి అయిపోతుంది. అయితే దాని మీద నువ్వు కనుక్కొని 2 సంవత్సరాల లోపలే నువ్వు కోర్టు పోవాలా. అట్టి కోర్టు పోయిన తర్వాత టైటిలింగ్ ఆఫీసర్ గారు ఒక తీర్మానం చేసి ఒక అవార్డు ఇస్తే ఆ అవార్డును మనం 15 రోజుల లోపలనే తేల్చాలా. ఎక్కడికి పోవాలా? ట్రిబ్యునల్, అప్లై ట్రిబ్యునల్ పోవాలా. అక్కడ కూడా తేలకపోతే హైకోర్టుకు పోవాలా. అంటే ఇక్కడ 3 స్టేజీలు మాత్రమే ఉంది. ఈ వీళ్ళందరూ కూడా ఎవరంటే రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఉంటారు. కాబట్టి ఏ రాజకీయ నాయకుడు అధికార పార్టీలో ఉంటే ఆ రాజకీయ నాయకుడు మాత్రమే వాడిని చెప్పినట్టే వీళ్ళు ఉంటారు. కానీ వీటికి ఎటువంటి న్యాయ పరిజ్ఞానం అనేటువంటిది ఉండదు. కాబట్టి ఈ టైటిలింగ్ యాక్ట్ను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. పైగా సివిల్ జ్యూడిక్షన్ అనేటువంటి పూర్తిగా ఈ యాక్ట్ ప్రకారంగా సివిల్ జ్యూడిక్షన్ అనేటువంటి లేదు. సివిల్ జ్యూడిక్షన్ అంటే ఏంది?
ఇంజంక్షన్ పిటిషన్లు కానీ, మ్యాండేట్ ఇంజంక్షన్లు కానీ, టైటిల్ సూట్లు కానీ, పార్టీషన్ సూట్లు కానీ, ఎటువంటి స్థిరమైనటువంటి ఆస్తులకు సంబంధించి ఈ కోర్టుకు అధికారం లేకుండా పోతుంది. అయినప్పుడు కోర్టులు ఎందుకు, కోర్టు కూడా మూసేయాలా? న్యాయ వ్యవస్థ అనేది అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే ఏ రాష్ట్రంలో లేని ఈ చట్టాన్ని ఇక్కడ మాత్రం తీసుకొచ్చి పెట్టడము ఇది అన్యాయము, అక్రమము, అమానుషం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని మా న్యాయవాదుల సంఘం తరఫున మేమేం డిమాండ్ చేస్తున్నామంటే, ప్రొద్దుటూరు మిగతా అసోసియేషన్ల తరఫున కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా రాష్ట్ర ఇతర న్యాయస్థానాల వల్ల న్యాయవాద సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నామంటే ఈ చట్టాన్ని ఇప్పుడే వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడే అందిన సమాచారం ఏమంటే ఈ యాక్ట్ పైన రాష్ట్ర అమరావతిలో ఉన్నటువంటి రాష్ట్ర ఉన్నత న్యాయస్థానము స్టే విధించిందని జస్ట్ ఇప్పుడే ఒక 5 నిమిషాల కింద తెలిసింది. మాకు కావాల్సింది స్టే కాదు, శాశ్వత పరిష్కారం కావాలి. శాశ్వత పరిష్కారం కావాలంటే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీన్ని బేషరతుగా వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నేను సీనియర్ న్యాయవాది ముడిమేల కొండారెడ్డిని. ముఖ్యంగా ఈ యాక్ట్ వలన వచ్చే నష్టం ఏమంటే పౌరుల ఆస్తి యొక్క, అంటే ఆస్తి అంటే కేవలం భూములే కాదు, ఇండ్లు భూములు ఎలాంటి సివిల్ లిటిగేషన్ అయినా కూడా కోర్టు పరిధిలో లేకుండా ఓన్లీ అఫీషియల్స్ లెవెల్లోకి పోతుంది. ఈ అఫీషియల్స్కు అంత చట్టసమ్మతమైన పరిజ్ఞానం లేదు. కోర్టుకే చట్టం ఏమి, ఎట్లా డిసైడ్ చేయాలా, ఎట్లా ఎవిడెన్స్ తీసుకోవాలా, సాక్ష్యాధారాలను బట్టి ఎవరికి హక్కు కలుగుతుందో అది కోర్టు డిసైడ్ చేస్తుంది. కానీ ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా, ఎలాంటి ఇది లేకుండా కేవలం రెవెన్యూ అంటే అథారిటీస్కు ఇది అప్పచెప్తే వాళ్ళు జనరల్గా పొలిటికల్ లీడర్స్కు వాళ్ళు తప్పకుండా సబార్డినేట్స్గా ఉంటూ పోతున్నారు. కనుక ఇవి ఈ టైటిలింగ్ యాక్ట్ గుండా నిజమైన ఓనర్స్ యొక్క హక్కులు పోతాయి. ఇంకొకటి ఉంది, మన దేశమే బీద దేశం. ఈ బీద దేశంలో హక్కులు హరించేదానికి ఈ చట్టం చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే కేవలం రెవెన్యూ కోర్టు దగ్గరికి పోయి ఆ ట్రిబ్యునల్ నుంచి మళ్ళా ట్రిబ్యునల్కి పోయి మళ్ళా హైకోర్టుకు పోయి ఇదేం అయ్యేదా పోయేదా? కేవలం ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం ఒకటి పెట్టింది ఏది, న్యాయ వ్యవస్థను ప్రజల దగ్గరికి రావాలని చెప్పి వీళ్ళు మామూలుగా లోక్ అదాలతులు, సత్వర న్యాయానికి హక్కులు ఇవన్నీ కూడా కలిగించి పెట్టినారు. అంటే బీదను సాయం చేసేదానికి. కానీ ఈ చట్టం గుండా వాళ్ళు చేసిన ఆ చట్టం వెళ్ళిపోతుంది. పేదోనికి ఎట్టి పరిస్థితులలో ఉపయోగం లేని చట్టం ఇది. ప్రాపర్టీ అనేది ప్రజల యొక్క హక్కు, దాన్ని హరించేట కాన్స్టిట్యూషన్ కూడా మన రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి ఆస్తి హక్కు ఉందని చెప్పింది. అంటే ఆస్తి హక్కును హరించే ఈ చట్టం మంచిది కాదు. ఇంకొకటి ఉంది ఈడ, కేవలం మేధావులు అంటే ఇంటలెక్చువల్స్, అడ్వకేట్స్, మేధావులు ఉండే సంఘాలన్నీ కూడా ఈ చట్టాన్ని వ్యతిరేకించుతున్నాయి. అందుకే హైకోర్టు వాళ్ళు పిల్లు మీకును స్టే ఇచ్చింది. స్టేనే కాదు, అడ్వకేట్ జనరల్ కూడా దానికి ఒప్పుకున్నాడు. ఆయన కూడా తెలుసు, ఆయన అడ్వకేటే కదా. అరే దీని కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి, వద్దు స్టే చేయమని కోర్టుకు చెప్పినారు, స్టే ఇచ్చినారు. రేపు జరుగుతుంది. జరిగినప్పుడు ఈ యాక్ట్ కంప్లీట్గా కోర్టులో నిలబడదు. అయితే కోర్టులో జరగాలంటే చాలా కాలం పడుతుంది. వాళ్ళు మళ్ళా సుప్రీంకోర్టు పోతారు. ఇటువంటి డిలే లేకుండా ఈ యాక్ట్ను వెనక్కి తీసుకోవాలి అని చెప్తూ మా సంఘాలు, అడ్వకేట్సే కాదు మేధావుల సంఘాలు కూడా చట్టం తెలిసిన ప్రతి ఒక్కడు పౌరుని ఆస్తి హక్కు హరించే ఈ చట్టం ఉండకూడదని చెప్పి అందరూ అది చేస్తున్నారు. కనుక ఈ ఉద్యమం కూడా మేము సీఎంకు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఉపరించాలని చెప్పుకుంటూ ఈ ఉద్యమం చెప్తాం. జై హింద్.